హలో, నేను cs rao. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత ఈవీఎంల మీద రకరకాల ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారని, ఈవీఎంల్లో ఏదో చేసి గెలుస్తున్నారని చెప్పి bjp వాళ్ళ మీద ప్రత్యేకించి ఇప్పుడున్నటువంటి విపక్షాలన్నీ కూడా మూకుమ్మడిగా ఆరోపణలు చేశాయి. కాంగ్రెస్ పార్టీ అయితే అసలు పార్లమెంటు వేదికగా చేసుకొని ఈవీఎంలో వ్యవహారాన్ని తేల్చాలని చెప్పేసి పట్టు కూడా పట్టాయి. అసలు ఆంధ్రప్రదేశ్లో కానీ లేదా మహారాష్ట్రలో కానీ bjp అసెంబ్లీలో అధికారంలో రావడం అనేది ఈవీఎంల ట్యాంపరింగ్ వల్లే వచ్చారు అనేది పెద్ద రాద్ధాంతం జరిగింది. దాని మీద సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ వేశారు చాలామంది. సుప్రీంకోర్టు కూడా విచారించింది, ఈవీఎంల ట్యాంపరింగ్ లేదని చెప్పింది. ఒకవేళ అనుమానం ఉంటే కనుక ర్యాండమ్గా చెక్ చేసుకోవచ్చు, చెక్ చేసి చూపించాలని కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి సూచించింది. కేంద్ర ఎన్నికల సంఘం కూడా ర్యాండమ్గా చెక్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. అయినప్పటికీ కూడా వీటి మీద ఉన్నటువంటి అనుమానం పోలేదు. బ్యాలెట్ ద్వారానే ఎన్నికలు ఉండాలి అనేటువంటి అభిప్రాయాన్ని చాలామంది వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే అసలు ట్యాంపరింగ్కి అవకాశం ఉందా అని ప్రశ్న వేసుకుంటే ట్యాంపరింగ్ చేయడానికి అవకాశం ఉందని చెప్పి కొంతమంది అంటారు, లేదని మరికొంతమంది అంటారు. సాక్షాత్తు కేంద్ర ఎన్నికల ప్రధాన కమిషనర్గా చేసినటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగింది అని చెప్తున్నారు. ఎలా జరిగింది అని అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే, వాస్తవంగా బ్యాటరీ ఛార్జెస్ని బేస్ చేసుకుని చూస్తే కనుక ఈవీఎంలో ఉండే బ్యాటరీని bjp ఎక్కువగా ఓట్లు ఉన్నటువంటి ఈవీఎంలకు బ్యాటరీ ఎక్కువగా ఉంది, అదే కాంగ్రెస్ పార్టీకి అయితే తక్కువగా ఉంది అనేది మాజీ ఎన్నికల కమిషనర్ చేసినటువంటి వ్యాఖ్య. ఆ ఓట్ల తేడానే గెలుపుకి bjp కి అనుకూలంగా ఉంది. అంటే ఈవీఎంలను వాడుతున్నారు. జనరల్గా అన్ని ఈవీఎంలో ఉండేటువంటి బ్యాటరీలు ఒకే రకంగా ఉండాలి పోలింగ్ అయిపోయిన తర్వాత. కానీ bjp ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉండేటువంటి ఈవీఎంల్లో బ్యాటరీ ఎక్కువగా ఉంటుంది అనేది ఎన్నికల మాజీ కమిషనర్ చేసినటువంటి వ్యాఖ్య. ఎప్పుడు మహారాష్ట్ర ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. ఇక ఈవీఎంల ట్యాంపరింగ్ ఉందని చెప్పేసి 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అలాంటి అనుమానాలను వ్యక్తం చేశారు. కొంతమంది తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు డెమో కూడా లైవ్లో వేసి చూపించారు టీవీల్లో. ఆయన పేరు హరిప్రసాద్ అనుకుంటా. ఆయన టెక్నాలజీ పరంగా టెక్కీ, ఆయన IT నిష్ణాతుడు. సో ఆయన డెమో కూడా వేసి చూపించారు. ఇప్పటికీ కూడా ట్యాంపరింగ్ చేయొచ్చు అనేది చాలామంది భావిస్తూ ఉంటారు. కాదు అనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ట్యాంపరింగ్ సాధ్యం కాదని చెప్పేసి ఈవీఎంలు తయారు చేసేటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట.
ఎలక్షన్లో ఫలితాలు అటు ఇటు అయినప్పుడు భిన్న స్వరాలు వినిపిస్తుంది. తాజాగా 2024లో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కామెంట్స్ కూడా అవే. ఈవీఎంల్లో ఏదో జరిగిందని చెప్పడానికి ఆధారాలు లేవు, పైవాడి దయ, ఇలా ఆయన చెప్పడం జరిగింది. చేసినటువంటి మంచి ఇంకా ఉంది, కానీ ఓట్లు వేశారు, ఆ ఓట్లు ఎటుపోయినాయో, ఇలా ఆయన మాట్లాడటం జరిగింది. అయితే ఇప్పుడు ఈవీఎంలో ప్రస్తావన ఎందుకు వచ్చింది అంటే ఢిల్లీలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఢిల్లీలో IT నిష్ణాతులు కొంతమంది సమావేశమయ్యారు. యంగ్స్టర్స్, యంగ్ టెక్కీలు అందరూ కూడా సమావేశమయ్యారు. సమావేశమైన సందర్భంగా ఈవీఎంల గురించి మాట్లాడుకున్నారంటే కాదు, ఈవీఎంల గురించి మాట్లాడుకోలేదు. వాళ్ళు నిరూపించింది ఏంది అని అంటే ఊబరు, ఓలా, zomato ఇలాంటి యాప్స్ ఏదైతే ఉన్నాయో ఈ యాప్ల్లో మ్యానిపులేషన్ చేస్తున్నారు. యాప్లు మొబైల్ని బేస్ చేసుకొని వాళ్ళు ధరలు నిర్ణయిస్తున్నారు. అంటే ఐఓఎస్ బేస్డ్గా ఉన్నటువంటి యాపిల్ ఫోన్ని ఉపయోగిస్తున్నటువంటి వాళ్ళకి ఒక ధర, అలాగే ఆండ్రాయిడ్ ఉపయోగిస్తున్నటువంటి స్మార్ట్ ఫోన్లో ఉన్నటువంటి ఆండ్రాయిడ్ని ఉపయోగిస్తున్నటువంటి వాళ్ళకి మరొక ధరను ఓలా, ఊబరు, జొమాటో, జిప్టో ఇలాంటి యాప్స్ నిర్ణయిస్తున్నాయి అనేది ప్రూవ్ చేశారు వాళ్ళు. ఎలా ప్రూవ్ చేశారని అంటే ఆండ్రాయిడ్తో ఉన్నటువంటి స్మార్ట్ ఫోన్లు తీసుకున్నారు. తీసుకొని 4-5 మొబైల్స్ తీసుకొని వాళ్ళు ఆర్డర్ చేశారు. ఒకే సమయంలో ఆర్డర్ చేసినప్పుడు ఒక దాంట్లో తక్కువ ఉన్న రేటు, ఇంకో దాంట్లో ఎక్కువ ఉంది, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. దానికి కారణం ఏంటి అనే దాని మీద అధ్యయనం చేశారు. అధ్యయనం చేసినప్పుడు వాళ్ళకి బయటపడినటువంటి అంశం ఏంటంటే బ్యాటరీ లోగా ఉన్నటువంటి సమయంలో మీరు కనుక ఓలాని కానీ లేదంటే ఊబర్ కానీ లేదా జొమాటో కానీ జిప్టో కానీ వీటిల్లో కనుక మీరు ఆర్డర్ చేస్తే ఖచ్చితంగా ఎక్కువ రేటు పడుతుంది అని నిరూపించారు వాళ్ళు. ఎందుకు ఆ విధంగా చేస్తారని అంటే బ్యాటరీ తక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఇమీడియట్గా ఆర్డర్ చేస్తారు, మళ్ళీ దాన్ని సరి చేసుకోలేరు, ప్లస్ కంపేర్ చేసుకోలేరు. కాబట్టి వీళ్ళకి ఎంత రేటు ఎక్కువ విధించినప్పటికి కూడా వాళ్ళు ఆర్డర్ని తీసుకుంటారు అనేటువంటి అభిప్రాయంతో లో బ్యాటరీ ఉన్నటువంటి సమయంలో మీరు కనుక ఓలా క్యాబ్లు కానీ లేదంటే ఊబర్ క్యాబ్లు కానీ బుక్ చేస్తే ఎక్కువ రేటు పడుతుంది. అలాగే జొమాటో, జుప్టో రకరకాల వస్తువులు తీసుకొస్తుంటారు ఆ యాప్ల ద్వారా, వాళ్ళు కూడా అలానే చేస్తున్నారు అనేది ప్రూవ్ చేశారు వాళ్ళు. ఆ తర్వాత ఆండ్రాయిడ్ ఫోన్లు అలాగే ఐఫోన్లు, అంటే ఐఓఎస్ అలాగే ఆండ్రాయిడ్, ఈ రెండు ఫోన్లు మొబైల్స్ని పక్కన పెట్టి ఆర్డర్స్ని బుక్ చేసినప్పుడు కూడా డిఫరెంట్గా ఉన్నాయి. ఐఫోన్లో బుక్ చేసినటువంటి వాళ్ళకి ఎక్కువ ధర, ఆండ్రాయిడ్లో బుక్ చేసినటువంటి తక్కువ ధర ఉంది అనేది కొన్ని కొన్ని వస్తువులు. మరికొన్ని వస్తువులు ఏంది, ఆండ్రాయిడ్లో ఎక్కువ ఉన్నాయి, ఐఓఎస్ అంటే ఐఫోన్లో ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ కూడా వస్తువులను బట్టి ధర నిర్ణయిస్తున్నారు డిఫరెంట్గా. అంటే మొబైల్ని బేస్ చేసుకొని వీళ్ళు ధర నిర్ణయిస్తున్నారు. సపోజ్ ఐఫోన్లో క్వాలిటీ ప్రొడక్ట్స్ ఉంటే కనుక వాటికి ఎక్కువ ధర నిర్ణయిస్తారు ఆండ్రాయిడ్ కన్నా కూడా. అదే ఆండ్రాయిడ్లో ఉపయోగించేటువంటి వాళ్ళు కామన్ పీపుల్ అనేది వాళ్ళ ఐడియా. అందుకే బహుశా కామన్ పీపుల్కి ఈ క్వాలిటీ మీద పెద్దగా కాన్సన్ట్రేషన్ ఉండదు, రేటు గురించి ఆలోచిస్తారు. కాబట్టి ఇక్కడ క్వాలిటీ తక్కువ ఉన్న ప్రొడక్ట్స్ ఆండ్రాయిడ్లో ఎక్కువ ఉంటాయి, ఐఫోన్లో తక్కువ ఉంటాయి. అదే క్వాలిటీ ఎక్కువ ఉన్నటువంటిలో ఐఫోన్లో ఎక్కువ ఉంటుంది, ఆండ్రాయిడ్లో తక్కువ ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళు ప్రజెంట్ చేయగలిగారు ఢిల్లీలో సమావేశమైనటువంటి టెక్కీలు. అంటే ఇవన్నీ చూసిన తర్వాత మొబైల్ ఫోన్లోనే మీకు ఛార్జీ తక్కువ ఉంటే ఒక రకంగా, ఎక్కువ ఉంటే మరొక రకంగా, అలాగే ఉపయోగించేటువంటి ఆపరేటర్స్ ఐఓఎస్ఆ లేదంటే టెక్నాలజీ ఐఓఎస్ఆ లేదంటే ఆండ్రాయిడా అనేదాన్ని బట్టి కూడా రేట్ ఉంటుంది. అలాగే మీరు యూజ్ చేసేటువంటి పీస్ ఏదైతే ఉందో దాన్ని బట్టి కూడా రేట్ నిర్ణయిస్తున్నారు. మరి ఇది సాధ్యమైనప్పుడు ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయడం సాధ్యం కాదా అనేటువంటి ప్రశ్న వేసుకుంటే డెఫినెట్గా మాజీ ఎన్నికల కమిషనర్లు కొంతమంది అనుమానిస్తున్న విధంగా ఈ లో బ్యాటరీ ఉన్నటువంటి వాటిల్లోనేమో కాంగ్రెస్ పార్టీకి తక్కువ ఉన్నాయి, హై బ్యాటరీ ఉన్నటువంటి ఈవీఎంల్లో bjpకి ఎక్కువ ఉన్నాయని అంటే డెఫినెట్గా ఇక్కడ ఏదో ట్యాంపరింగ్ జరిగి ఉంటుంది అనేటువంటి అభిప్రాయం ఇప్పుడు ఢిల్లీలో టెక్కీలు నిర్వహించినటువంటి ఒక సదస్సులో ఊబర్, ఓలా యాప్ల నిర్వహణ, అవి చేస్తున్నటువంటి గ్యాంబ్లింగు, వీటన్నిటిని బయటపెట్టిన తర్వాత ఈవీఎంల భాగోతం కూడా చర్చనీయాంశమయ్యింది. అది కూడా ఎన్నికలు జరుగుతున్నటువంటి సమయంలో, ఢిల్లీ ఎన్నికలు ప్రస్తుతం జరుగుతున్నాయి, ఢిల్లీ ఎన్నికల ప్రచారం ఉధృతంగా జరుగుతుంది. ఇలాంటి సమయంలో ఈ సదస్సును పెట్టారు అని అంటే ఈవీఎంల మీద ఈ సదస్సు యొక్క ప్రభావం పడింది. ఇప్పుడు ఈవీఎంల మీద చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. సో ఇదంతా మీరు విన్న తర్వాత ఈవీఎంల ట్యాంపరింగ్ సాధ్యమా కాదా, అసలు ఊబరు, ఓలా లేదా జిప్టో, జొమాటో ఇలాంటివన్నీ కూడా చేస్తున్నటువంటి మోసాలు మిగిలినటువంటి యాప్లు కూడా చేసేటువంటి అవకాశం ఉంది. బట్ వాళ్ళు ఉదాహరణగా వీటినే తీసుకున్నట్టున్నారు, వాటినే ప్రజెంట్ చేశారు. జాతీయ మీడియాలో కూడా దీనికి సంబంధించిన న్యూస్ పెద్ద ఎత్తున వస్తూ ఉంది. ఎందుకంటే ఇవాళ ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ని ఉపయోగించేటువంటి వాళ్ళు చాలా ఎక్కువైపోయారు. అందుకే ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ కూడా వినియోగదారుల్ని చీట్ చేసేటువంటి పరిస్థితి. దానికే ఇప్పుడు వాళ్ళు సదస్సు పెట్టి నిరూపించారు వాళ్ళు చీటింగ్ని. సో దీన్ని ఈవీఎంస్ కనుక అన్వయింపజేస్తే మరి ట్యాంపరింగ్ సాధ్యమా కాదా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.